ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, Game Changer Movie సినిమా అయితే కష్టమే భయ్యా, అది అందరికీ తెలిసిందే. ఇప్పుడు నేను గేమ్ చేంజర్ సినిమా కష్టం అంటుంటే పాపం కింద కామెంట్ సెక్షన్లో Ram Charan ఫ్యాన్స్ అందరూ తెగ ఫీల్ అయిపోతున్నారు. నేను Ram Charan గురించి మాట్లాడడం లేదు, గేమ్ చేంజర్ సినిమా గురించి మాట్లాడుతున్నాను. మీకు అర్థమవుతుందా? దానివల్ల మీరు అందరూ ఏమనుకుంటున్నారు, నాకు Ram Charan అంటే ఇష్టం లేదేమో, మెగా ఫ్యామిలీ అంటే నాకు నచ్చదేమో అనుకుంటున్నారు. బట్ అదంతా తప్పు. Game Changer Movie కష్టం, కానీ Ram Charan అంటే ఇష్టం. మీకు తెలుస్తుందా? కానీ ఇప్పుడు ఈ వీడియో టైటిల్ చూసి మళ్ళీ మీరు నన్ను ట్రోల్ చేయొచ్చు, అరే గ్లోబల్ స్టార్ ఏంట్రా వీడు కావాలని Ram Charan టార్గెట్ చేస్తున్నాడని. కానీ మాట్లాడుకోవాలి మనం, కొన్ని కొన్ని విషయాలు మాట్లాడుకుంటేనే అర్థమవుతుంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి, నచ్చితే లైక్ కొట్టండి లేదా సబ్స్క్రైబ్ అవ్వండి, ఇంకా కుదరకపోతే ఏదో కామెంట్ పెట్టండి, సరేనా? ఇంకా ఓపెన్ చేస్తే నిజం చెప్పాలంటే మెగా పవర్ స్టార్ బాగానే ఉంది కదా. మెగాస్టార్ చిరంజీవి నుంచి మెగా, అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి పవర్, రెండూ కలిపి తీసుకుని మెగా పవర్ స్టార్ అని పెట్టుకున్నారు ఫ్యాన్స్ ముద్దుగా. నిజంగా చాలా బాగుంది. మళ్ళీ ఇప్పుడు ఈ కొత్త గ్లోబల్ స్టార్ ఎందుకు అనవసరంగా ఈ పేరు ఎవరు పెట్టాడో కానీ Ram Charan పరువు అంతా తీశారు భయ్యా. అప్పుడు ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, త్రిపుల్ ఆర్ మూవీ రిలీజ్ అయిన తర్వాత ఏదో మొత్తానికి Ram Charan ఈ ఆస్కర్ అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళడం, అలాగే అక్కడ బీభత్సమైన ప్రమోషన్స్ చేయడం, ఇవన్నీ చూసి ఎవడో ఒక చెత్త ఫ్యాన్ గ్లోబల్ స్టార్ అని పిలవడం మొదలెట్టాడు. పోనీ ఫ్యాన్స్ అంటారు కాబట్టి అభిమానంతో వంద పేర్లతో పిలుచుకుంటారు, ఓకే. కానీ Game Changer Movie సాంగ్స్ వస్తున్నాయి కదా, దాంట్లో కూడా చూస్తున్నాను నేను గ్లోబల్ స్టార్ అని వేస్తున్నారు. అరే ఈ మూవీ టీం వాళ్ళకి కొంచెం అన్న బుర్ర ఉండదా? నాకు అర్థం అవడం లేదు. ఫ్యాన్స్ ఏదో వంద రకాలుగా పెట్టి పిలుచుకుంటారు, మీరేంట్రా గ్లోబల్ స్టార్ అని వేయడం, అది కూడా అఫీషియల్ లిరికల్ వీడియోల్లో. అవసరం ఇదంతా? యాంటీ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారు మరీ దారుణంగా. ఇంకా ప్రభాసే గ్లోబల్ స్టార్ కాదు, ఇప్పుడిప్పుడే గ్లోబల్ స్టార్ అయ్యే అవకాశం ఉంది. గ్లోబల్ స్టార్ అవ్వాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. అంతెందుకు హాలీవుడ్ వాళ్ళ అసలు ఎవడు గ్లోబల్ స్టార్ అని వాడు ఉండడు భయ్యా. పాన్ ఇండియా స్టార్ అని పిలుచుకుంటున్నాం కానీ మన దేశం కొన్ని ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి చెప్పండి? ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లాంగ్వేజెస్ ఉన్నాయంట. అందులో మహా అయితే ఒక సిక్స్టీన్ సెవెంటీన్ లాంగ్వేజెస్ అధికారికంగా మనం మాట్లాడుకుంటున్నాం. మన సినిమా గట్టిగా తిప్పి కొడితే ఒక ఫైవ్ సిక్స్ లాంగ్వేజ్లో వస్తుంది. పాన్ ఇండియా స్టార్ అంటే మొత్తం ఇండియా అంతా తెలిసి ఉండాలి. ప్రభాస్ ఒక్కడే ఆల్మోస్ట్ నాకు తెలుసు, ఇండియా అంతా తెలుసు. ఇంకా Ram Charan, ఎన్టీఆర్, అల్లు అర్జున్ వీళ్ళు ఇప్పుడిప్పుడే ఆ స్టేజ్లోకి వస్తున్నారు, ప్రభాస్ దాకా వస్తున్నారు ఆ లెవెల్కి. సో ఇప్పుడు రామ్ చరణ్కి ఇంకా పాన్ ఇండియా స్టారే సరిగ్గా అవ్వలేదు ఒక్క త్రిపుల్ ఆర్ మూవీతో. అలాంటిది మీరు ఇంకా గ్లోబల్ స్టార్ అని పిలిచేస్తున్నారు. ఎంత కామెడీగా ఉంటుంది చెప్పండి. గ్లోబ్, గ్లోబ్ అంటే ఏంటి? ప్రపంచాన్ని చూపించేది గ్లోబ్. ఆ గ్లోబ్ అనే పేరే గ్లోబల్ స్టార్ అంటాం. అంటే ప్రపంచం మొత్తం Ram Charan తెలుసా? అరే ఎందుకురా ఈ కుళ్ళు జోకులు చెప్పండి. పైగా మూవీ టీం వాళ్ళు ఆ గ్లోబల్ స్టార్ అనే టైటిల్ని పెట్టుకోవడం లిరికల్ వీడియోస్లో. ఇప్పుడు అల్లు అర్జున్ అంటే ఐకాన్ స్టార్, ఐకాన్ స్టార్ అని పెట్టుకున్నారు. ఇది వరకు స్టైలిష్ స్టార్ ఉండేది, అప్గ్రేడ్ అయ్యి సుకుమార్ ఇచ్చారు ఆయనకు ఆ బిరుదు. పుష్ప మూవీలో ఆయన యాక్టింగ్ చూసి, ఆయన కష్టాన్ని చూసి ఇలాంటి వాడు యూత్ అందరికీ ఐకాన్గా ఉంటాడని స్టైలిష్ స్టార్ నుంచి అప్గ్రేడ్ చేసి ఐకాన్ స్టార్ అని ఒక అఫీషియల్గా ఒక వీడియోలో కూడా పెట్టారు. బాగుంది అది. అల్లు అర్జున్ ఆయనకి ఆయన ఇచ్చుకోలేదు. కానీ ఇక్కడ మాత్రం ఎవడో ఒక చెత్త ఫ్యాన్ ఇచ్చిన గ్లోబల్ స్టార్ అనే పదాన్ని మూవీ టీం వాళ్ళు అఫీషియల్ చేసేసారు. పోనీ ఆ పదం ఏదన్నా ఉందా అంటే లేదా. ఐకాన్ స్టార్, అలాగే స్టైలిష్ స్టార్, సూపర్ స్టార్ ఇవన్నీ పర్లేదు, ఒక మాదిరి వరకు పర్లేదు. అంతెందుకు నిన్న కాక మొన్న Devara movie man of masses వచ్చింది. అలాగే బాలకృష్ణ గారిని గాడ్ ఆఫ్ మాసెస్ అని పిలుస్తారు. ఓకే, ఇవన్నీ కొంచెం ఓవర్ అయినట్టు అనిపించినా పర్లేదు, చాలా వరకు అంత అతి ఏమీ అనిపించవు. కానీ గ్లోబల్ స్టార్ అనేది మొత్తం ఇవన్నిటిని మించిపోయింది, ఎక్కడికో వెళ్ళిపోయింది అనమాట. అంత దారుణంగా Ram Charan ట్రోల్ చేసుకునే పరిస్థితి స్వయంగా ఆయన ఫ్యాన్సే తీసుకొచ్చారు. ఇంకా ఎక్కువ మాట్లాడినా మళ్ళీ నేను Ram Charan తిడుతున్నాను, నాకు ఆయన అంటే ఇష్టం ఉండదు, ఆయన టార్గెట్ చేశానని మీరే రకరకాలుగా అనుకుంటారు. మళ్ళీ చెప్తున్న బల్లగుద్ది, గేమ్ చేంజర్ సినిమా కష్టం, కానీ నాకు Ram Charan అంటే ఇష్టం. మీరు అర్థం చేసుకోండి, ఓకే. కాకపోతే ఈ గ్లోబల్ స్టార్ టైటిల్ అనేది అస్సలు కరెక్ట్ కాదు. ముందు త్రిపుల్ ఆర్ మూవీ తర్వాత పాన్ ఇండియా ఇమేజ్ వచ్చింది, ఒప్పుకుంటాను. త్రిపుల్ ఆర్ మూవీలో Ram Charan కి ఎక్కువ క్రెడిట్స్ ఇవ్వాలి, ఒప్పుకుంటాను. కానీ త్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ దేవరా మూవీతో హిట్ కొట్టి నిలబడ్డాడు. తర్వాత వార్ టూ, ఆ తర్వాత ప్రశాంత్ నీల్ సినిమాలతో ఒక బ్యాక్ డ్రాప్ సెట్ చేసుకున్నాడు పక్కా పాన్ ఇండియా స్టార్ అవ్వడానికి. మరి Ram Charan కు ఉన్న లైనప్ ఏంటి మీరు చెప్పండి. త్రిపుల్ ఆర్ మూవీ తర్వాత గేమ్ చేంజర్ ఇప్పటికీ రాలేదు. అసలు ఎప్పుడు వస్తుందో రిలీజ్ డేట్ కూడా క్లారిటీ లేదాయే. ఒక పాన్ ఇండియా సినిమా సినిమా రిలీజ్కి టూ త్రీ మంత్స్ ఉంది అని కూడా ఇంకా ఉన్నా సరే మూవీ టీం వాళ్ళు అఫీషియల్గా రిలీజ్ డేట్ చెప్పలేకపోతున్నారు. సరే, అది కూడా పక్కన పెట్టి గేమ్ చేంజర్ సినిమా హిట్ అవ్వాలి. ఆ తర్వాత వచ్చే బుచ్చిబాబు ఆర్సీ సిక్స్టీన్ సినిమా కూడా హిట్ అవ్వాలి. ఆ తర్వాత ఏం సినిమా చేస్తాడనేది Ram Charan గారికే తెలియదు. సో ముందు పాన్ ఇండియా స్టార్గా నిలబడాలి, ఆ తర్వాత గ్లోబల్ స్టార్ గురించి ఆలోచించాలి. కానీ ఈలోపే బిరుదులు పెట్టుకోకూడదు. మీకు అర్థమవుతుందా? అర్థం చేసుకోండి. ఇంకా ఫైనల్గా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఆ గ్లోబల్ స్టార్ అనే పేరు తీసేసి ఇంచక్క వాళ్ళ నాన్నగారు అలాగే బాబాయిల దగ్గర నుంచి వచ్చిన ఆ మెగా పవర్ స్టార్ అనేది కంటిన్యూ చేస్తే బాగుంటుంది, సెంటిమెంట్లా కూడా వర్కౌట్ అవుతుంది. ఏమంటారు? కింద కామెంట్ రాసేయండి.